మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శివకుమారి. ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, రాళ్లపాడు రిజర్వ్ కుడివైపు కాలువ వాటర్ వెళ్ళడం లేదని చెప్పి రైతులు ఆందోళన వ్యక్తం చేయడం అయితే జరిగింది. సో ఈ క్రమంలో చాలామంది ఎమ్మెల్యేలు, మన ఇంటూరి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మన సబ్ కలెక్టర్ గారు అందరూ వచ్చి విజిట్ చేయడం అయితే జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. సో ఈ క్రమంలో చూసినట్లయితే కొంతవరకు అయితే సమస్య పరిష్కారం అయితే అందింది. సో వాటర్ అయితే వెళ్ళడం జరుగుతుంది. సో చాలా అంటే ఎంతో కష్టం, ఎంత కష్టపడే తర్వాత ఎలా అంటారంటే, సో 2 డేస్ నుంచి ఆ వర్క్ అవుతున్నా కూడా అవ్వలేదండి. సో ఎంత ట్రై చేసినా లాస్ట్కి ఈ రోజైతే కొంతవరకు సక్సెస్ అవ్వడం అయితే జరిగింది. సో ఇంకా దీని గురించి, దీని సక్సెస్ గురించి ఇంకా ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా రైతులు ఏమంటున్నారంటే, ఒకవేళ రాళ్లపాడు వాటర్ శాతం పెరిగినట్లయితే గేట్లు కానీ రిలీజ్ చేయకపోతే ఇక్కడ వాటరు కాలువ పగిలి గ్రామంలోకి వెళ్ళిపోయి 60-70 గ్రామాలు అయితే మునిగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. సమస్య గురించి ఎలాంటి పరిష్కారం ఇస్తారో ఒకసారి ఇక్కడ మన ఎమ్మెల్యే గారు ఇంటూరి నాగేశ్వరరావు గారు అయితే విజిట్ చేయడానికి వచ్చారు. మళ్ళీ ఒకసారి తను మాట్లాడి తెలుసుకుందాం, ఎంతవరకు పరిష్కారం చేస్తారు. సో వాళ్ళ రైతులు ఎలాంటి ఇబ్బంది పడుతున్నా ఆ సమస్యను మీరు తీరుస్తారా లేదా ఒకసారి తను మాట్లాడి తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తమ్మా.
వారం నుంచి జరుగుతున్న ఈ సమస్యని పరిష్కరించారు, మరి గేట్ల సంగతి ఏంటి సార్?
గేట్లు కూడా ఈరోజు ఆల్రెడీ అంటే రైతులకి ఇంకొక 1 వీక్ కంటిన్యూషన్ వాటర్ పోతే కానీ ఇప్పుడున్న సమస్య తీరదు. ఆ తర్వాత గేట్లకు కూడా రిపేర్ చేయడానికి ఆల్రెడీ మెటీరియల్ కూడా తీసుకొచ్చాం. తప్పకుండా అది కూడా బ్రేక్ చేసేసి ఈ సీజన్కి చివరి ఆయకట్టుకు నీళ్ళు ఇద్దాం అనేది మా ఉద్దేశం. రైతులు కూడా కొంత ఓపిక బట్టి మాకు సహాయం అందిస్తూ ఉన్నారు. ఈ నైట్ టైంలో కూడా ఈ రోజు నుంచి కంపల్సరీగా ఏవైతే కొన్ని చోట్ల బ్రేక్ చేస్తూ ఉన్నారు వాటర్, ఆ బ్రేక్ కూడా నైట్లో వాచ్మెన్లు పెడతా ఉన్నాం. ఆ బ్రేకింగ్ పాయింట్లలో తప్పకుండా లాస్ట్ పాయింట్కి 1-2 రోజుల్లో కంప్లీట్గా ఈ సమస్య సార్ట్అవుట్ అయ్యి రైతులకి నీళ్ళు అందించే కార్యక్రమం తప్పకుండా చేస్తాం. ఈ ప్రభుత్వం సిద్ధశుద్ధితో పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి రైతుల పక్షపాతి, తప్పకుండా రైతుల్ని సేవ్ చేసే బాధ్యత మాది.
మీ ద్వారా రాళ్లపాడు ప్రాజెక్ట్ అయితే డెవలప్ అవుతుందని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాం. సార్, రోడ్ల సంగతి ఏంటి మరి?
రోడ్లు కూడా నిన్న చూశారు కదా, మా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మన నియోజకవర్గానికి కూడా 1,60,00,000 రూపాయలు నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ కొంత ఏరియా వేస్తున్నాం. కంపల్సరీ సంక్రాంతి పండగకి గుంటలు లేని రోడ్లు చేయడం మా ప్రభుత్వ బాధ్యత, మా బాధ్యత.
అంటే కందుకూరు అంటే సంక్రాంతిలోపు కందుకూరు నియోజకవర్గంలో ఎన్ని విలేజెస్ ఉన్నాయి, ఆ విలేజెస్ అన్నీ కంప్లీట్ అవుతా ఉంటారా?
అన్నీ చేయలేకపోవచ్చమ్మా. మెయిన్ ఏవైతే ఉన్నాయో ఆర్అండ్బి రోడ్స్ వాటిని కంప్లీట్ చేస్తాం. ఇప్పుడే మళ్ళా పంచాయతీరాజ్లో కూడా ఆల్రెడీ మమ్మల్ని అడిగారు, ఏ అయితే ఫస్ట్ ప్రయారిటీలో డ్యామేజ్ అయిన రోడ్లు ఎక్కడ ఉన్నాయి నియోజకవర్గంలో అని చెప్పి ప్రయారిటీ లిస్టులో ఇంపార్టెంట్ లిస్ట్ అంతా కూడా మంత్రివర్యులు గారికి పంపించడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం అంతకుముందు 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా రోడ్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం నాశనం అయిపోయింది. ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలకి ఒక మంచి వాతావరణం, ఒక మంచి పరిపాలన అందిస్తారని మేము 100% చెప్పగలుగుతాం.
అంటే ఏవైతే మిగిలిన విలేజెస్ ఉంటాయో వాటిని సంక్రాంతి తర్వాత చేస్తారా?
అంటే 1 by 1 అమ్మా. ఇప్పుడున్న ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మీ అందరికీ తెలుసు, మొత్తం సర్వనాశనం అయిపోయింది గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ మొత్తం. ఎంతో కొంత చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది కాబట్టి ఈ రాష్ట్రానికి ఎన్నో కొన్ని పెట్టుబడులు వస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, రామాయపట్నం పోర్టు పరిసర ప్రాంతాల్లో BPCL ఒక పెద్ద సంస్థ మన ప్రాంతానికి రాబోతుంది. ముందుగా దానికి కష్టపడి మన ప్రాంతానికి తీసుకొచ్చినందుకు ఈ నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ప్రాంతంలో డిగ్రీ చదువుకున్న ప్రతి యువకుడికి ఉద్యోగ అవకాశం కంపల్సరీగా ఈ ప్రాంతంలో ఉంటుందని చెప్పి దానికి సహకరిస్తున్న ప్రభుత్వానికి ముందుగా ఈ నియోజకవర్గ యువత తరపున, నిరుద్యోగుల తరపున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సో my last question అనమాట, మరి మా కందుకూరిని ప్రకాశంలో ఎప్పుడు కలుపుతారు సార్?
ప్రకాశం జిల్లాలో ఆల్రెడీ ఒక 15 days 20 days back మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి అంత ముందే ఇచ్చాం. మన యువ నాయకుడికి కూడా చెప్పాం. ప్రతి గ్రామానికి పోయినప్పుడు కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మా నియోజకవర్గ పరిస్థితి. ఒక ఎంఆర్ఓ రావడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఈ నియోజకవర్గం మేము అవసరం మా నియోజకవర్గ ప్రజలు అడగకుండా ఆ రోజు వాళ్ళకి కావాల్సిన వస్తువుల కోసం దేశపోయి నెల్లూరు జిల్లాలో దౌర్భాగ్య పరిస్థితి మమ్మల్ని దేశపోయి అక్కడ కలిపిన తర్వాత ఈరోజు ఈ నియోజకవర్గానికి ఎవరైనా ఒక ఆఫీసర్ రావాలన్నా కూడా రిమోట్ ఏరియా లాగా నెల్లూరు జిల్లా అధికారులు చూస్తూ ఉన్నారు. దానికి నేను లోకేష్ బాబు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా అద్దంకి నియోజకవర్గం, కందుకూరు నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ విభజన కార్యక్రమం ఏదైతే స్టార్ట్ చేస్తారో ఇమీడియట్గా ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో కందుకూరు ఉంటుందని చెప్పి నేనైతే ఆశాభావం వ్యక్తం చేస్తాను.
అంటే ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు సార్, ఫస్ట్ మన కందుకూరు ప్రకాశంలోనే కలపాలని చెప్పేసి ప్రజలైతే వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, అవి కూడా పరిష్కరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thank you sir.
Thank you అమ్మా.
మీరు ఇక్కడ చూసినట్లయితే మన రాళ్లపాడు ప్రాజెక్ట్ దగ్గర అయితే ఎక్కువ కుడివైపు కాలువ అయితే వాటర్ వెళ్ళడం లేదని చెప్పి రైతులు వారం నుంచి ఆందోళన వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. ఈ క్రమంలో మన ఇంటూ నాగేశ్వరరావు గారు స్పందించి ఈ సమస్యకి పరిష్కారం అయితే తీసుకురావడం జరిగింది. నిజంగా వారం రోజుల నుంచి సమస్య జరుగుతున్నా ఇప్పటికీ కంప్లీట్ అయితే అవుతుంది. సో ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజలందరూ. సో స్టిల్ ఇప్పటికి కూడా ఎంక్వైరీ చేయడానికి అయితే వచ్చారు, ఎలా జరుగుతుంది ఏంటి వర్క్ అని చెప్పేసి విజిట్ చేయడానికి అయితే వచ్చారు. సో చూసారు కదండి, ఈ కాలువ అనమాట కుడి కాలువ. ఈ కాలువకి అయితే వాటర్ అయితే ఇప్పుడు చాలా పుష్కలంగా అయితే వెళ్తున్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. సో అదేవిధంగా కుడి కాలువ గేట్స్ ఉన్నాయి కదా, ఏ గేట్స్ అయితే కొంచెం ప్రాబ్లం ఉందో ఆ గేట్స్ని కూడా సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి ఇప్పుడైతే హామీ ఇవ్వడం జరిగింది. సో ఇంకా విధంగా చూసినట్లయితే మనకి రోడ్డు సమస్యలు కానీ మనకి చాలా చాలా సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా మేము పరిష్కరిస్తామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మన కందుకూరు నియోజకవర్గం అభివృద్ధికి మేమైతే దారి తీస్తున్నాం, మేము తీసుకొస్తాము కంపల్సరీ అని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు అయితే మనకి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ కెమెరామెన్ చందుతో నేను మీ శివకుమారి.